అందరికీ నమస్కారము. ఇది కిస్టా కంపెనీ బ్లేడ్ నందిని వాళ్ళ దగ్గర, భూమి వాళ్ళ దగ్గర దొరుకుతుంది.
భూమి ఫర్టిలైజర్లు
భూమి పట్ల దగ్గర దొరుకుతుంది. ఇంతకుముందు మందు కొట్టినప్పుడు కానీ పురుగు చనిపోలేదు. ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత ఇట్లా
ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అయిందండి? ఈ రోజుకి ఈ రోజుకి మూడో రోజా?
కొట్టి మూడు రోజులు అయింది. మూడో రోజు అయింది. ఇట్లా పూత పూతంతా గూడు పెట్టిన దాంట్లో కానీ పురుగు చనిపోయింది చాలా చోట్ల.
ఫస్ట్
మందు బాగా పనిచేస్తుంది. పూత కానీ బాగా వచ్చింది దీన్ని కొట్టిన దానికి.
దీనివల్ల నీకు లాభమే, కొడితే రైతుకేం నష్టం లేదని నీకు అర్థమైంది.
నష్టం ఏం లేదు, బాగా పనిచేసింది మందు.
బాగా పనిచేసింది. ఫస్ట్కి ఎట్లా ఇప్పటికి ఇప్పుడు తేడా ఏం చేయవు?
ఫస్ట్ వచ్చేసి పురుగు చనిపోలేదు, పురుగు ఉంది గూడులో అనేది చనిపోలేదు, ఉంది, ఉంది గూడులో అది చనిపోలేదు.
పురుగు ఉన్నా ఇది కొట్టే ముందుగా పురుగు ఉన్నా పైన కొమ్మల మీద ఉన్నా ఇప్పుడు
ఇప్పుడు ఇది కొట్టినాక గూడులో కానీ చనిపోతుంది అన్నమాట పురుగు చనిపోతుంది.
గూడులో కానీ చనిపోతా ఉంది.
కంపెనీ ఇది బాగా పనిచేస్తుంది. బ్లేడ్ బ్లేడ్ అనేది బాగా పనిచేస్తుంది.
బ్లేడ్ అనే మందు బాగా పనిచేస్తుంది. ఎక్కడ తెచ్చినావు?
భూమి కంపెనీలో, కళ్యాణదుర్గం భూమి కంపెనీ, భూమి ఫర్టిలైజర్స్.
కళ్యాణదుర్గంలో భూమి ఫర్టిలైజర్లో. సరే సరే. మీ ఊరు?
మాది గంగవరం గ్రామం, బెలుగుప్ప మండలం గంగవరం గ్రామం. రైతు వచ్చేసి మన్యరాజు సునీల్ యాదవ్, అనంతపురం డిస్టిక్.
అనంతపూర్ డిస్టిక్.